ఇప్పుడు నేను చెప్పబోయే గుడికి గనక మీరు ఎప్పుడైనా వెళితే మీరు రాయిలాగా మారిపోతారు. సుమారు 800 సంవత్సరాల క్రితం నాడు జరిగినటువంటి ఒక యథార్థ సంఘటనని ఈరోజు మీకు తెలియజేయాలి అనుకుంటున్నాను. రాజస్థాన్లోని బార్మర్ జిల్లా హాత్మా గ్రామంలోని కిరాడ ఆలయం శిల్ప సంపదకు నిలయం. అయితే ఈ గ్రామంలోని ప్రజల భయానికి ఈ ఆలయానికి పెద్ద చరిత్రే ఉంది.
పూర్వం ఒక సాధువు తన దేశ పర్యటనలో భాగంగా శిష్యులతో కలిసి రాజస్థాన్లోని బార్మా గ్రామానికి వచ్చి అక్కడ ఉన్నటువంటి కిరాడా దేవాలయంలో నివాసం ఉన్నారంట చాలా సంవత్సరాల పాటు. కొన్ని రోజుల తర్వాత తీర్థయాత్రలకు వెళ్ళి వస్తానని శిష్యులను గుడి దగ్గర వదిలేసి గురువుగారు తీర్థయాత్రలకు బయలుదేరారు. శిష్యుల్లో ఒకరికి ఆరోగ్యం బాలేదనేసన్న విషయం తెలుసుకున్న గురువుగారు తిరిగి మళ్ళీ గ్రామానికి చేరుకుంటారు. మీరు వెళ్ళిన తర్వాత ఈ గ్రామస్తులు ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదని చాలా కిరాతకంగా మాతో ప్రవర్తించారనేసని గురువు గారికి ఆ శిష్యుడు చెప్తాడంట. ఈ గ్రామంలో ఒక మహిళ మాత్రమే మాకు సహాయం చేసింది అని గురువు గారికి చెప్తాడంట. అది విన్న ఆ సాధువు కోపంతో రగిలిపోయి నా శిష్యులను బాధ పెట్టిన ఈ గ్రామస్తులను ఊరికే వదలకూడదని కోపంతో రగిలిపోయి సహాయం చేసిన ఆ మహిళ వద్దకు వెళ్తాడు. ఉన్న పాలంగా ఈ గ్రామం నుంచి నువ్వు బయటికి వెళ్ళిపోవాలనేసని, వెళ్ళిపోయేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదని హెచ్చరిస్తాడు. వెనక్కి తిరిగి చూస్తే రాయిగా మారిపోతావని చెబుతాడు. గ్రామం చివరి వరకు పరుగులు తీసిన ఆ మహిళ గ్రామంలో ఏం జరుగుతుందని వెనక్కి తిరిగి చూసినప్పుడు తను కూడా రాయిలాగా మారిపోయిందంట. సాధువు పెట్టిన శాపం వల్ల సాయంత్రం దాటిన తర్వాత ఈ గుడిలోకి ఎవరైనా ప్రవేశిస్తే వాళ్ళు ఖచ్చితంగా రాళ్ల రూపంలో మారిపోతారన్నమాట. ఇప్పటికీ ఆ గ్రామ శివార్లో రాయి రూపంలాగా మారిపోయినటువంటి ఆ మహిళ విగ్రహం అనేది ఉంటుందంట.